దేవుని యందు ప్రియమైన వారులారా, మీ అందరికీ ప్రభువు పేరిట శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన వారలారా, ప్రతి విషయంలో ఓడిపోయి ఫలభరితమైన జీవితము లేక వాడిపోయిన కొమ్మల వలె నీవు ఉన్నట్లయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడబోతూ ఉన్నాడు. మనము ఎలా ఉంటే దీవించబడతామో అనే విషయాన్ని అద్భుతముగా తెలియజేసేదే ఈ 1వ కీర్తన. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాల్వల యొరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగు నుండక గాలి చెదరగొట్టు పొట్టువలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శల దుష్టులును నీతిమంతుల సభలో పాపులును నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. దేవుడు మనకు స్పష్టముగా తెలియజేశారు, ఎవరితో మాట్లాడాలి, ఎక్కువ సమయం ఎక్కడ గడపాలి, ఎలా గడిపితే మనం ఫలిస్తాము అనే విషయాన్ని మనకు స్పష్టంగా తెలియజేసి ఉన్నారు. కనుక మనం నేటి నుండైనా ఆశీర్వాదము పొందునట్లు దేవుని పాదాల యొద్ద గడుపుదాం. ఆయన ఆశీర్వాదాలను పొందుకొని అభివృద్ధి చెందుదాము.